Chiru agritechకి స్వాగతం అండి. మా వీడియోలు చూస్తున్నందుకు ధన్యవాదాలు. అయితే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వరి వెరైటీ KNM 7715 అండి. లాస్ట్ కటింగ్ అవుతుంది ఫ్రెండ్స్. ఎప్పుడైందంటే 2025 మార్చ్ 28వ తేదీ కటింగ్ చేస్తున్నామండి ఈరోజు. అయితే ఈ వరి వెరైటీ కాన్స్టెంట్గా దిగుబడి పెరగలేదు, దిగుబడి తగ్గలేదండి. ఇక్కడ మనం అనుకోవాల్సింది ఏమిటంటే 2025 సంవత్సరం ఫిబ్రవరి 25వ తేదీ 4 ఎకరాలు కటింగ్ చేశామండి. ఆ రోజు కూడా ఎకరాకి 4.5 పుట్టి అయింది ఫ్రెండ్స్. BPT 5204 3.5 అయ్యిందండి. అంటే అక్కడ పుట్టి ఎగస్ట్రా వచ్చిందండి. ముందు అదును బీపీటీలు ఒడ్లు కాలేదండి. ఇది మటుకు 7715 4.5 పుట్టి అయిందండి. నెక్స్ట్ మార్చి 10వ తేదీ మరొక 4 ఎకరాలు కటింగ్ చేశామండి. అప్పుడు కూడా ఎకరాకి 4.5 పుట్టి ఖచ్చితంగా దిగుబడి వచ్చింది ఫ్రెండ్స్. BPT 5204 కూడా అప్పుడు వెనక అదును 4.5 పుట్టి అయినాయి ఫ్రెండ్స్. అంటే ఈక్వల్గా BPT 5204తోనే అప్పుడు కూడా దిగుబడి వచ్చిందండి. ఇప్పుడు లాస్ట్ కటింగ్ ఫ్రెండ్స్, ఏ విధంగా పంట ఉందో చూడండి. ఇది మార్చి 28వ తేదీ అండి. బీపీటీలో అన్నీ కటింగ్ అయిపోయినాయి ఫ్రెండ్స్. వెనకదును వేసాము. ఇప్పుడు మీరు చూస్తున్నది KNM 7715 అండి. లాస్ట్ అదునండి. ఇక్కడ దిగుబడి విషయానికి వస్తే మేము గమనించింది ఇప్పుడు కూడా ఎకరానికి 4.5 పుట్టి అంటే దగ్గర దగ్గర 50 బస్తాలు దిగుబడి అండి. ఇక్కడ బీపీటీతో పోల్చుకుంటే ముందు అదును బీపీటీ 3.5 పుట్టి, వెనకదును 4.5 పుట్టి అయిందండి. కానీ ఈ KNM 7715 ఫిబ్రవరి నుంచి మార్చి 28వ తేదీ దాకా 3 దఫాలు కటింగ్ చేస్తే ఒకటే దిగుబడి 4.5 పుట్టికి ఎక్కడా తగ్గలేదండి. లాస్ట్ అదును చూడండి, ఎన్నులు ఏ విధంగా ఉన్నాయో మీరే చూడండి. ఎన్ని బస్తాలు దిగుబడి వస్తాదో మీరే కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. ఆల్రెడీ కటింగ్ అయిపోయి డ్రై కూడా చేసి పూర్తి అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇక తెగుళ్ళు విషయానికి వస్తే ఈ KNM 7715కి నెక్ బ్లాస్ట్ కానీ, అగ్గి తెగులు కానీ, కుళ్ళు తెగులు కానీ ఇటువంటివి ఏమీ రాలేదండి. కానీ మేము ఫార్మాలిటీస్కి అన్నిటికి కొట్టే మెడిసిన్ కొట్టామండి. అయితే ఇత్తనాల పర్పస్ కాబట్టి అన్ని న్యూట్రియంట్స్ స్ట్రోబిన్ గ్రూప్కి చెందిన కెమికల్స్ ఇచ్చామండి. మంచి క్వాలిటీ వచ్చినాయి ఫ్రెండ్స్. ఇంకా రాబోయే రోజుల్లో BPT 5204ని పెద్దగా వేసుకోవాల్సిన అక్కర లేదండి. ఎందుకనంటే BPT 5204కి తెగుళ్ళు లేని లేవండి, ప్రతి ఒక్క తెగులు ఉంది ఫ్రెండ్స్. KNM 7715కి అగ్గి తెగులు, కుళ్ళు తెగులు, మానిపండు తెగులు ఇటువంటివి తెగుళ్ళు ఏమీ లేవండి. బియ్యం క్వాలిటీ మంచి నీరు కట్టు, మంచి కుకింగ్ క్వాలిటీ ఈ వెరైటీకి ఉంది ఫ్రెండ్స్. Thank you. జై హింద్.